Hello everyone, welcome back to my channel. ఈ సీరియల్ ఎపిసోడ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఏదైనా సీరియల్ కావాలంటే క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈరోజు ఎపిసోడ్ ఏం జరిగిందో తెలుసుకుందాం. ఒక పక్క మ్యాడీ చిన్నీని వెతుకుతూ ఉంటాడు. ఇంతలో కిడ్నాప్ చేయించిన అతను కిడ్నాపర్స్కి ఫోన్ చేసి ఆ అమ్మాయిని తీసుకొని అక్కడికి వచ్చేయండి అని చెప్తే ఈ కిడ్నాపర్స్ అలాగే అన్న, ఆ అమ్మాయిని తీసుకొని వచ్చేస్తాం అని చెప్తూ ఉంటారు. అదేంట్రా అన్న రేపు షిఫ్ట్ చేద్దాం అన్నాడు కదా, ఇప్పుడు తీసుకురమ్మంటాడేంటి అని తోటి కిడ్నాపరు చెప్తూ ఉంటాడు. ఆ పక్క అతను ఏమోరా ఇప్పుడే తీసుకురమ్మన్నాడు, ప్లాన్ మారినట్టుంది అని పదా తీసుకెళ్దాం అని చెప్తూ ఉంటాడు. మధుని ఆ గెస్ట్ హౌస్కి తీసుకువెళ్తుండగా ఇంతలో మ్యాడీ ఎంట్రీ ఇస్తాడు. ఆ కిడ్నాపర్స్ ఎవడ్రా నువ్వు అనగానే మ్యాడీ నేను మధుకి ఫ్రెండ్ని అని అంటుంటాడు. మీ పాలిట యముణ్ణి అని అంటుంటాడు. ఇప్పుడు ఆ కిడ్నాపరు ఏంట్రా పెద్ద హీరోలా ఫోజులు కొడుతున్నావు అని అనగానే మ్యాడీ వాళ్ళని కొడుతుంటాడు. ఆ కిడ్నాపర్స్ని కొట్టి తరిమేసి మధుకు ఉన్న ఫేస్ మాస్క్ని తొలగించి మధుతో మాట్లాడుతూ ఉంటాడు మ్యాడీ. అప్పుడు చిన్ని మ్యాడీని హగ్ చేసుకొని మ్యాడీ టైంకి నువ్వు రాకుండా ఉంటే నా పరిస్థితి ఏమయ్యేదో అని బాధపడుతూ ఉంటుంది. మ్యాడీ అప్పుడు వాళ్ళు నిన్నేం ఇబ్బంది పెట్టలేదు కదా, అసలు వాళ్ళు ఎవరు అని మధుని అడుగుతూ ఉంటాడు. నిన్నెందుకు కిడ్నాప్ చేశారు అని అడుగుతుంటే అప్పుడు మధు ఏమో నాకు తెలియదు అసలు వాళ్ళు ఎవరో కూడా అని చెప్తూ ఉంటుంది. వాళ్ళు మాట్లాడింది విన్న ప్రకారం అయితే ఎవరో వాళ్ళ చేత కిడ్నాప్ చేయించారని నాకు అర్థమైంది అని చెప్తూ ఉంటుంది మ్యాడీకి. నన్ను ఇక్కడి నుంచి కూడా వేరే చోటికి మారుద్దామని ప్రయత్నిస్తుండగానే నువ్వు వచ్చి కాపాడావని చెప్తూ ఉంటుంది. అప్పుడు మ్యాడీ అంతా దేవుడి దయ వల్ల నువ్వు బయటపడ్డావు అని చెప్తూ ఉంటాడు మధుకి. అప్పుడు మధు అమ్మా నాన్నల ముందు నుంచే నన్ను కిడ్నాప్ చేసి తీసుకొని వచ్చారు మ్యాడీ అని చెప్తూ ఉంటుంది. పాపం అమ్మా నాన్న వాళ్ళు ఎంత టెన్షన్ పడుతున్నారో ఏంటో అని మధు ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు మ్యాడీ అవును మధు వాళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారు అని చెప్తూ ఉంటాడు. నువ్వేమైపోయావో ఏంటో అని ఏడుస్తూనే ఉన్నారు పాపం అని చెప్తూ ఉంటాడు. నువ్వెక్కడున్నావో నాకు తెలిసిందని నేను తీసుకొస్తానని వాళ్ళకి భరోసా ఇచ్చి వచ్చాను అని చెప్తుంటాడు మధుకి. వాళ్ళు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు పద అని అక్కడి నుంచి బయలుదేరతారు. ఇంటి దగ్గర స్వరూప వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు మధు కోసం. అప్పుడు స్వరూప ఏంటండి మధు వాళ్ళు ఇంకా రాలేదు అని వాళ్ళ ఆయన్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ ఆయన అదే నేను చూస్తున్నాను రూప అని చెప్తూ ఉంటాడు. అప్పుడు చంటి మీరేం కంగారు పడకండి, అమెరికా అబ్బాయి ఎలాగైనా అక్కను తీసుకొస్తాడు అని చంటి చెప్తూ ఉంటాడు. ఇంతలో మధు మ్యాడీని తీసుకొని ఇంటి దగ్గరికి వస్తాడు. అప్పుడు స్వరూప వాళ్ళు మధుని హగ్ చేసుకొని నిన్ను మళ్ళీ ఇలా చూస్తామని అనుకోలేదమ్మా అని బాధపడుతూ హగ్ చేసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రూప అమ్మ మధు నీకేం కాలేదు కదా, నిన్ను వాళ్ళు ఏం చేయలేదు కదా అని అనగానే మధు మ్యాడీ నా పక్కన ఉన్నంత వరకు నాకేం కాదమ్మా అని మధు వాళ్ళకి చెప్తూ ఉంటుంది. అప్పుడు స్వరూప వాళ్ళ ఆయన అవునమ్మా ఆ మ్యాడీ బాబు ఉన్నంత వరకు నీకేం కాదు తల్లి అని చెప్తూ ఉంటాడు.
అమ్మ, నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు అసలు ఆ దుర్మార్గులు ఎవరమ్మా అని అడుగుతుంటే మధు ఏమో నాన్న నాకు తెలీదు అని మధు అంటూ ఉంటుంది. ఇంతలో మ్యాడీ నేను తెలుసుకుంటాను, వాళ్ళెవరో మొత్తం తెలుసుకొని ఇంకొకసారి నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను అని మ్యాడీ అంటుంటాడు. అప్పుడు స్వరూప అయ్యో బాబు, ఆ దుర్మార్గులతో ఇంకా గొడవెందుకు, వదిలేసే బాబు అని అంటూ ఉంటుంది. మొత్తానికి క్షేమంగా మధుని ఇంటికి చేర్చావు కదా, మాకు అదే చాలు అని అంటుంటుంది. నువ్వు చేసిన మేలు మర్చిపోలేం బాబు అని స్వరూప అంటుంటుంది. అప్పుడు స్వరూప వాళ్ళ ఆయన, నువ్వు చేసిన పనికి నీకు ఆయక్షీణం అని ఆగుతున్నాం కానీ నీకు చేతులెత్తి దండం పెట్టాలి బాబు అని అంటూ ఉంటాడు. అప్పుడు మ్యాడీ ఏంటండి ఇది ఇలా అంటారేంటి అనగానే అప్పుడు చంటి కాళ్ళ మీద పడిపోయి అమెరికా అబ్బాయికి మా అక్కను కాపాడినందుకు కాళ్ళ మీద పడాలి, చేతులెత్తి దండం పెట్టడం కాదు అని అంటూ అంటూ కాళ్ళ మీద పడతాడు. అప్పుడు మ్యాడీ చంటితో ఇలా దండాలు పెట్టడానికి నేనేం దేవుణ్ణి కాదు అని పైకి లేపి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు చంటి మా అక్కను కాపాడినందుకు నువ్వు మాకు దేవుడితో సమానమే అని చెప్తూ ఉంటాడు చంటి. అప్పుడు స్వరూప మా అమ్మాయి గురించి ఏ వార్త వినాల్సి వస్తుందోనని క్షణక్షణం నరకం అనుభవించాం బాబు అని అంటూ ఉంటుంది. ఆ నరకాన్ని తప్పించిన నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేం బాబు అని అంటూ ఉంటుంది స్వరూప. అప్పుడు మ్యాడీ నా బాధ్యత నేను పూర్తి చేశాను, అదేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ఇలా మాట్లాడతారేంటి అని అంటూ ఉంటాడు. నా ఫ్రెండ్కి కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చడం నా బాధ్యత కాదా అని మధు భుజం మీద చెయ్యి వేసి భరోసా కల్పిస్తూ ఉంటాడు. అప్పుడు మధు మ్యాడీ వైపు చాలా ఆప్యాయంగా చూస్తూ ఉంటుంది. రేపు నాకేదైనా కష్టం వస్తే మధు నన్ను ఆ కష్టం నుంచి తప్పించదా ఏంటి అని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు మ్యాడీ. అప్పుడు మధు తప్పిస్తాను మ్యాడీ, నా ప్రాణాన్ని అడ్డేసైనా సరే నీకు వచ్చిన కష్టాన్ని తప్పిస్తాను అని అంటూ ఉంటుంది. మరి నేను ఇప్పుడు చేసింది కూడా అదే కదా అని మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడు స్వరూప మీది ఈ జన్మలో బంధం కాదు, ఏదో జన్మ జన్మల బంధం లాగా అనిపిస్తూ ఉంటుంది అని అంటూ ఉంటుంది. అందుకే దేవుడు మిమ్మల్ని ఈ జన్మలో ప్రాణ స్నేహితులుగా పుట్టించినట్టున్నారు అని అనుకుంటూ ఉంటారు. నువ్వు మా మధు పక్కన ఉంటే తనకి కొండంత అండ ఉన్నట్టే బాబు అని అంటూ ఉంటారు. అప్పుడు మ్యాడీ అలాగే మధు నా పక్కన ఉన్నా కూడా నాకు కొండంత ధైర్యంగా ఉంటుంది ఆంటీ అని చెప్తూ ఉంటాడు. మ్యాడీ ఓకే మధు, ఇక నేను బయలుదేరుతాను, జరిగిన దాని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించకుండా హ్యాపీగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. అప్పుడు స్వరూప మ్యాడీ బాబుకి అపార్థాలన్నీ తొలగిపోయి చిన్నప్పుడు మహి మధు చిన్నీల్లాగా కలిసిపోతే ఎంత బాగుంటుందండి అని వాళ్ళ ఆయనతో అంటూ ఉంటుంది. అవును రూప, దేవుడి దయ వల్ల త్వరగానే ఆ రోజు వస్తుందిలే అని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో దేవ తన రూమ్లో ఏదో పరధ్యానంగా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అక్కడికి నాగవల్లి వచ్చి ఏంటి బావా చిన్ని గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది దేవాని. అప్పుడు దేవ కాదు మ్యాడీ గురించి ఆలోచిస్తున్నా అని నాగవల్లితో అంటూ ఉంటాడు. నాకెందుకో మ్యాడీ ఆ మధు బెస్ట్ ఫ్రెండ్స్ లా అనిపించట్లేదు అని చెప్తూ ఉంటాడు. మ్యాడీ ఆ మధుని లవ్ చేస్తున్నాడేమో అని నాకు అనిపిస్తూ ఉంది అని చెప్తూ ఉంటాడు.
అప్పుడు షాక్తో నాగవల్లి, అదేంటి బావా అలా అంటావు అని అంటూ ఉంటుంది. మన మ్యాడీ ఆ మధుని ఎందుకు ప్రేమిస్తాడు అని అంటూ ఉంటుంది. అప్పుడు దేవా, లేకపోతే ఇలా ఎందుకు చేస్తాడు అని అంటుంటాడు. ఇంట్లో పూజ పెట్టుకుంటే పూజ వదిలేసి ఆ పిల్ల కోసం ఎందుకు అలా పరిగెత్తుతాడు అని అంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళే ఎక్కువని ఎందుకు అంటూ ఉంటాడు అని అంటూ ఉంటాడు. జనరల్గా ఇలాంటివి ఫ్రెండ్షిప్లో జరగవు అని అంటూ ఉంటాడు. లవ్లో మాత్రమే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అంటాడు. అందుకే నాకు మ్యాడీ మీద అనుమానంగా ఉంది అని అంటుంటాడు. అందుకే నేను వాడు ఆ మధుని ప్రేమిస్తున్నాడేమో అని అనుకోవాల్సి వస్తుంది అని అనగానే నాగవల్లి, లేదు బావా, మన మ్యాడీ అలా చేయడు, ఆ మధుని ప్రేమించట్లేదు అని దేవాకి చెప్తూ ఉంటుంది. అప్పుడు నాగవల్లి, ఆల్రెడీ వాడు చిన్నప్పటి నుంచి చిన్నిని ప్రేమిస్తున్నాడు కదా, అలాంటిది ఇప్పుడు ఈ మధుని ఎలా ప్రేమిస్తాడు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు దేవ, ఏమో ఆ మధులో ఆ చిన్ని లక్షణాలు ఏమైనా కనిపించి ఉండొచ్చు కదా వీడికి అని అంటుంటాడు. ఆ మధుని చూస్తుంటే వీడికి ఆ చిన్ని ఏమైనా గుర్తుకొస్తుందేమో అని అంటూ ఉంటాడు. ఆ మధునే చిన్నీలా ఫీల్ అయ్యి ఆ మధుకి దగ్గరై ఉండొచ్చు కదా అని అడుగుతుంటాడు. అప్పుడు నాగవల్లి, లేదు బావా, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని అంటుంటుంది. లేదు బావా, అలాంటిదేమీ జరగదు, వాళ్ళిద్దరూ కేవలం ఫ్రెండ్స్ మాత్రమే అని అంటుంటుంది. దేవా, ఫ్రెండ్స్ అయితే ఓకే, అంతకు మించి అయితేనే మనం వాళ్ళ గురించి ఆలోచించాలి అనగానే ఈలోపు మ్యాడీ ఎంట్రీ ఇస్తాడు. మ్యాడీ, మమ్మీ మమ్మీ, మధుని కాపాడి సేఫ్గా నేను వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తున్నాను అని చెప్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మా నాన్న ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో తెలుసా అని అంటుంటాడు. అప్పుడు దేవ, వాళ్ళ అమ్మా నాన్న హ్యాపీగా ఫీల్ అయితే చాలదు కదా నాన్న, మీ అమ్మా నాన్న కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా అని అంటుంటాడు. అప్పుడు మ్యాడీ, అదేంటి డాడీ అలా మాట్లాడతారు అని అంటుంటాడు. దేవా, మరి ఏమనమంటావు నాన్న, నీకు శ్రేయాకి మంచి జరగటం కోసం ఇంట్లో పూజ పెట్టుకుంటే నువ్వు ఆ పూజ వదిలేసి ఆ పిల్ల కోసం అలా వెళ్ళిపోవడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు మ్యాడీ, కిడ్నాప్ అయిందని వెళ్ళాను డాడీ అని అనగానే దేవా, అలాంటిదేమైనా ఉంటే నాకు చెప్పొచ్చు కదా అని అంటుంటాడు. ఏదైనా ఉంటే నేను చూసుకుంటాను కదా, ఏ మనిషితోటైనా అంత అటాచ్మెంట్ పెట్టుకోవటం మంచిది కాదు అని హెచ్చరిస్తూ ఉంటాడు మ్యాడీని. మొన్నటిదాకా చిన్ని మీద అంత అటాచ్మెంట్ పెంచుకున్నావు, నీకేం జరిగింది, నీకు బాధే మిగిలింది అని అంటుంటాడు. అప్పుడు మ్యాడీ ఏం సమాధానం చెప్పాలో తెలియక వాళ్ళకల్లే చూస్తూ ఉండిపోతాడు. దేవా, రేపు ఈ మధు వల్ల కూడా నీకేమైనా బాధ మిగులుతుందేమోనని నా బాధంతా అని అంటుంటాడు. అప్పుడు మ్యాడీ, ప్లీజ్ డాడీ, చిన్నిని మధుని ఒకలాగా చూడొద్దు అని అంటుంటాడు. వాళ్ళిద్దరినీ ఒకరితో ఒకరిని పోల్చొద్దు కూడా, చిన్ని వేరు మధు వేరు డాడీ అని అంటుంటాడు. ఆ చిన్ని వల్ల నాకు బాధ మాత్రమే మిగిలింది, కానీ మధు అలా కాదు డాడీ అని అంటుంటాడు. మధు ఫ్రెండ్షిప్లో నేను చాలా హ్యాపీగా ఉంటున్నాను డాడీ అని అంటుంటాడు. అంతేకాదు, ఆ చిన్ని గురించి నేను మర్చిపోవాలని కూడా ప్రయత్నం చేస్తున్నాను అని అంటుంటాడు. ఇటువంటి టైంలో ఆ చిన్ని ప్రస్తావన నా దగ్గర తీసుకొచ్చి నన్ను బాధ పెట్టొద్దు.
ప్లీజ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మధు, మ్యాడీ బయట ఒక చిన్న టీ షాప్ దగ్గర కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు మధు, జరిగింది ఎంత ఆలోచించినా నేను మర్చిపోలేకపోతున్నాను మ్యాడీ అని చెప్తూ ఉంటుంది. అప్పుడు మ్యాడీ, నేను కూడా మర్చిపోలేకపోతున్నాను అని అంటుంటాడు. అసలు నిన్ను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుందంటావు అని అడగగానే మధు, అదే నాకు ఏం అర్థం కావట్లేదు అని ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. మ్యాడీ, నువ్వు సమయానికి వచ్చి కాపాడావు కాబట్టి సరిపోయింది, లేదంటే నా జీవితం ఏమైపోయేదో నాకే అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటుంది. నేను ఆపదలో ఉన్న ప్రతిసారి నువ్వే నన్ను కాపాడుతున్నావు. ఒకసారి రౌడీల బారి నుంచి కాపాడావు. అలాగే కాలేజీ రూమ్లో మన ఇద్దరం స్టక్ అయిపోయినప్పుడు అందరూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ నోళ్ళు మూయించి సమాధానం చెప్పి నన్ను కాపాడావు. మరి ఈరోజు నన్ను ఆ కిడ్నాపర్స్ బారి నుంచి కాపాడావు. నువ్వనేవాడివి లేకపోతే నేనేమైపోయేదాన్నో అంటుంటుంది. అప్పుడు మ్యాడీ, మధు ప్లీజ్ నువ్వు అలా మాట్లాడకు అని అంటుంటాడు. ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఒకరికొకరు తోడుగా ఉండరా ఏంటి, ఇంకా ఫ్రెండ్షిప్కి అర్థమేముంటుంది అని అంటుంటాడు. అప్పుడు మ్యాడీ, నువ్వు ఇదంతా అసలు ఏం ఆలోచించుకో, అసలు ఆ కిడ్నాప్ గురించి మర్చిపో అనగానే మధు మర్చిపోలేకపోతున్నాను అనగానే మ్యాడీ, మర్చిపోవాలి, మర్చిపోతేనే మనం రేపుడు గురించి ఆలోచించగలం అని అంటుంటాడు. రేపు అనగానే గుర్తొచ్చింది, రేపే కదా మన కాలేజీలో ఫెస్ట్ ఉంది, మన ఇద్దరం వెళ్ళాలి కదా అని మ్యాడీ గుర్తు చేసుకొని తనకి చెప్తూ ఉంటాడు. కానీ నువ్వు ఇలా డల్గా ఉంటే ఎలా అనగానే మధు, రేపు ఫెస్ట్కి నేను రాను అని మ్యాడీకి చెప్తూ ఉంటుంది. నేను రాలేను అనగానే మ్యాడీ, నువ్వు అలా అంటే ఎలా మధు అంటుంటాడు. మనిద్దరం పేరుగా పేర్లు ఇచ్చాం కదా, నువ్వు రాకపోతే నేను వెళ్ళను అని అంటుంటాడు. పేర్స్ కాంపిటీషన్లో మనిద్దరికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందని కాలేజీలో అందరూ అనుకుంటున్నారు అంటుంటాడు. మనం వెళ్ళకపోతే, ఆ ఫెస్ట్లో పార్టిసిపేట్ చేయకపోతే అందరూ ఫీల్ అవుతారు మధు అని అంటుంటాడు. వాళ్ళందరినీ డిస్టర్బ్ చేయటం కరెక్ట్ కాదు కదా, కానీ ఇలాంటి డల్ మూడ్లో ఉన్నప్పుడు ఇలాగా ఫెస్ట్కి వెళ్తే మన మూడ్ కూడా సెట్ అయిపోతుంది అని చెప్తూ ఉంటాడు. సో రేపు మనం ఆ ఫెస్ట్కి వెళ్తున్నాం అని చెప్తూ ఉంటాడు. ఫస్ట్ ప్రైజ్ మందే అవ్వాలి అని చెప్తూ ఉంటాడు. ఇద్దరు ఓకే అంటే ఓకే అనుకొని మ్యాడీ రేపు ఉదయం 9కి వచ్చి నేను నిన్ను పిక్ చేసుకుంటాను అని అంటుంటాడు. అక్కడి నుంచి బయలుదేరదాం పద అనుకొని ఇంటికి బయలుదేరుతారు. ఇంతలో కాలేజీ సెలబ్రేషన్స్లో ఆ కిడ్నాప్ చేయించిన అతను ఆ వేస్ట్ ఫెలో మ్యాడీగాడు ఫస్ట్ ప్రైజ్ కొడతాడని ఆశలు పెట్టుకొని ఉన్నట్టున్నారు అని కిడ్నాపర్స్తో అంటూ ఉంటాడు. అవును బ్రో అని ఆ కిడ్నాపర్స్ అనగానే అప్పుడు ఆ కిడ్నాప్ చేయించిన అతను వాడి మూడ్ని డిస్టర్బ్ చేసి ఆ స్టేజ్ మీద పార్టిసిపేట్ సరిగ్గా చేయకుండా చూస్తాను అని వాళ్ళతో అంటూ ఉంటాడు. అప్పుడు అతని దగ్గరికి శ్రేయ, లోహి కూడా వస్తారు. అప్పుడు అతను, శ్రేయ నీకు మ్యారేజ్ ఫిక్స్ అయిందంట కదా, కంగ్రాట్స్ అని శ్రేయకి కంగ్రాట్స్ చెప్తూ ఉంటాడు. అప్పుడు అతను శ్రేయతో, మొత్తానికి నువ్వు గ్రేట్ శ్రేయ, ఇద్దరిని ఓవర్టేక్ చేసి మీ బావను పెళ్లి చేసుకుంటున్నావు అని అంటూ ఉంటాడు. అర్థం కాలేదా, మీ బావ చిన్నప్పటి నుంచి ఆ చిన్నీనే లవ్ చేస్తూ చిన్నీనే పెళ్లి చేసుకుంటానని అన్నాడు.
ఇప్పుడు ఆ చిన్ని సైడ్ అయిపోయింది కదా, ఆ తర్వాత కాలేజీలో మధుతో కలిసి తిరగటం మొదలెట్టాడు. వాళ్ళిద్దరూ లవర్స్ అని పెళ్లి చేసుకుంటారని చాలామంది కాలేజీలో అనుకుంటున్నారు అంటుంటాడు. కానీ ఇప్పుడు ఆ మధు కూడా సైడ్ అయిపోయింది, నీ లైన్ క్లియర్ అయిపోయింది అంటుంటాడు. అలాంటిది నువ్వు ఇద్దరిని ఓవర్టేక్ చేసి నువ్వు మీ బావని పెళ్లి చేసుకుంటున్నావు అనగానే శ్రేయ కోపంతో, హలో, మా బావ చిన్నీని లవ్ చేయటం వరకు ఓకే, ఆ మధు విషయంలో అలాంటిదేమీ లేదు అని కోపంగా చెప్తూ ఉంటుంది. జస్ట్ వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ మాత్రమే అంటుంటుంది. ఆ మధు మీ బావకి గర్ల్ ఫ్రెండు, మీ బావకి ఆ మధు గర్ల్ ఫ్రెండు, ఆ మధుకి మీ బావ బాయ్ ఫ్రెండు అని అంటూ ఉంటాడు. ఆ విషయంలో మాత్రం మీ బావ చాలా గ్రేటు, కానీ నువ్వు ఆ మధుని మీ బావని ఫ్రెండ్స్ అంటే నమ్ముతున్నావు చూడు, అది గ్రేటు అంటూ ఉంటాడు. నువ్వు లైఫ్ లాంగ్ వాళ్ళిద్దరిని ఫ్రెండ్స్ అని ఇలాగే నమ్ముతూనే ఉండు అని అంటూ ఉంటాడు. వాళ్ళేమో లైఫ్ లాంగ్ ఫ్రెండ్షిప్ చేసుకుంటూనే ఉంటారు అని అంటుంటాడు. అప్పుడు లోహి, చూసావా శ్రేయ, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ గురించి కాలేజీలో ఏం మాట్లాడుకుంటున్నారో అని శ్రేయతో అంటుంటుంది. అందుకే నేను చాలాసార్లు నిన్ను హెచ్చరించాను, నీకు అప్పుడు అర్థం కాలేదు అని లోహి అంటుంటుంది. ఇంతలో మ్యాడీ బైక్ మీద మధుని తీసుకొని కాలేజీకి వస్తూ ఉంటాడు. అప్పుడు ఆ కిడ్నాప్ చేయించిన అతను, అప్పుడు నేను హెచ్చరించిన నమ్మని శ్రేయ ఇప్పుడు వాళ్ళిద్దరిని బైక్ మీద చూసేనైనా నమ్ముతుందేమో అని అంటూ ఉంటాడు. అప్పుడు అతను భలే మేనేజ్ చేస్తున్నాడు ఇద్దరిని, నువ్వు తిడితే మధు దగ్గరికి వెళ్ళొచ్చు, మధు తిడితే నీ దగ్గరకు రావచ్చు అని వెతకారంగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు శ్రేయ మ్యాడీకి ఎదురెళ్ళి ఆ బైక్ ఆపి, మనిద్దరం కలిసి వెళ్దామంటే నాకు వేరే పని ఉంది, నువ్వు వెళ్ళు అని అన్నావు కదా, ఇదే నా పని అని కోపంగా అడుగుతూ ఉంటుంది. నువ్వేమన్నా ఆవిడ గారి డ్రైవర్వా, ఆవిడ ఇంటికెళ్ళి ఆవిడ పికప్ చేసుకొని తీసుకురావడానికి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు లోహి, వాళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ శ్రేయ, అందుకే బండి మీద ఇద్దరు కలిసి వచ్చారు అని అంటుంటుంది. దానికి ఎందుకు అంత ఫీల్ అవుతావు, వదిలేసేయ్ అని అంటూ ఉంటుంది లోహి. ఏంటి వదిలేసేది, ఇంతకుముందు వీళ్ళిద్దరూ ఎలా తిరిగినా పర్వాలేదు, ఇప్పుడు బావకి నాకు పెళ్లి ఫిక్స్ అయింది కదా, హే మధు నీకు అసలు బుద్ధుందా అని మధుని అడుగుతూ ఉంటుంది శ్రేయ. మా బావంటే మగాడు, ఎంతమంది అమ్మాయిలతోనైనా తిరుగుతాడు, నువ్వు అమ్మాయివి, పెళ్లి ఫిక్స్ అయిన మగాడితో తిరగడానికి నీకు బుద్ధి లేదా అని అంటుంటుంది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.